C M R Shopping Mall grand opening on tenth September in Miyapur.
నాకు అన్నిటికన్నా ఫస్ట్ నా క్వశ్చన్ ఏంటి తెలుసా? మీకు ఈ ఆల్కహాల్ మీద రివ్యూ ఎందుకు ఇవ్వాలనిపించింది, ఈ వీడియోస్ ఎందుకు చేస్తున్నారు అనేది నా డౌట్.
ఆహ్, హానెస్ట్‌గా చెప్పాలంటే కొంచెం ఆహ్, నాకు ఆల్కహాల్ అంటే ఇష్టం ఉంది. ఇష్టం ఉంది అండ్ నేను ఆల్కహాల్ దాంట్లో పనిచేశాను. Okay. For few years. On top of that ఏంటంటే <clears throat> అందరూ ఒక దాంట్లో వెళ్తున్నారంటే నేను సెపరేట్‌గా వెళ్ళడం నాకు ఫస్ట్ నుంచి అలవాటు. సో, ఎవరు చేయట్లేదు ఆల్కహాల్ మీద, why not అని స్టార్ట్ చేశాను.
అలా మొదలు పెట్టారనమాట.
యాహ్!
సో బేసిక్గా మన ప్రాపర్ ఎక్కడ, హోమ్ టౌన్ ఎక్కడ, పేరెంట్స్ బ్యాక్గ్రౌండ్ ఏంటి?
హ్మ్. యాహ్! సో, ప్రాపర్ అంతా ప్రకాశం డిస్ట్రిక్ట్, చీమకుర్తి. ఆహ్, నాన్న ఆర్టీసీ, అమ్మ ఇంట్లోనే ఉంటుంది. అన్నయ్య యాహ్! ఆహ్, ఇద్దరు బ్రదర్స్.
ఇద్దరు బ్రదర్స్ మీరు?
అన్నయ్య, నేను. హ్మ్. ఫ్యామిలీ మొత్తం మిడిల్ క్లాసే. కంప్లీట్‌గా నాన్న ఆర్టీసీ అని చెప్పా కదా! Complete middle class. So, ఇద్దరిది బీటెక్ అయిపోయింది. వాడు జాబ్ చేసుకున్నాడు. అండ్ నేను బీటెక్ అయిన తర్వాత మాస్టర్స్‌కి యూఎస్ వెళ్ళాను. ఫిఫ్టీన్‌లో వెళ్ళాను. fifteen అంతే.
Two thousand ఫిఫ్టీన్లో యూఎస్ వెళ్ళిపోయారు.
<coughs> Yeah!
అంటే almost ten years.
Yeah! Ten years.
Okay.
Yeah! Ten years నుంచి అక్కడే. ఇప్పుడు జాబ్ చేస్తున్నా అక్కడే. అది ఇది వెకేషన్ <chuckles> టైం. సో, అండ్ నేను మ్యారీడ్. ఇద్దరు మంచి చిన్నపిల్లలు. Two years and one year. నా వైఫ్ కూడా వర్కింగ్. సో, మంచి ఫ్యామిలీ. Happy family.
యూఎస్లో settled.
Settled.
Oh my god, super.
Yeah!
So occasion purpose వచ్చారు ఇక్కడికి.
అంతే.
ఓకే. సో మీ వైఫ్ ఎంకరేజ్మెంట్ ఎలా ఉంటుంది? అంటే ఈ రివ్యూస్ విషయంలో కానివ్వచ్చు, తనకి ఏమైనా డౌట్స్ ఉంటూ ఉంటాయా?
హ్మ్.
తను ఏ తను అసలు ఈ వీడియోస్కి ఏమంటూ ఉంటారు?
She doesn't drink first of all. ఆహ్, సో, నాకు ఆల్రెడీ ఇష్టం అని తెలుసు. రెండోది నేను లిమిట్‌లో పద్ధతిగా తాగుతానని తెలుసు. So, she doesn't bother. Okay. ఆహ్, ఎప్పుడైనా సరే <clears throat> ఎక్కువ అవుతుంది అనుకున్నప్పుడు చెక్ చేసుకో అంటది. అప్పుడు మనకు అర్థమవుతుంది. ఓకే. ఓ మాట చెప్తుంది కాబట్టి కొంచెం మైండ్‌లో పెట్టుకోవాలి. సో, అలాంటప్పుడు ఏం చేస్తానంటే ఒక బ్రేక్ తీసుకుంటా. అంటే నేను ఎలా తీసుకుంటానంటే ఫర్ ఎగ్జాంపుల్ నేను రోజుకో బీర్ తాగుతున్నాను అనుకోండి. కంప్లీట్‌గా వన్ మంత్, టూ మంత్స్ ఒక టైం పెట్టుకుంటా. ఈ టైం వరకు నేను తాగనని. ఎంటైర్ టైం నేను I don't touch alcohol. Yeah!
Oh
So, అనుకుంటే ఇలా, ఇలా ఆపేస్తానని చెప్పేసి తనకి ఒక క్లారిటీ ఉంది. సో, అంటే ఎప్పుడు కంప్లెయింట్ చేయదు. నువ్వు తాగుతున్నావు అట్లా అదేం ఉండదు. అందుకే.
సూపర్. అసలు మెయిన్ ఏంటంటే ఆల్కహాల్ మీద రివ్యూస్ చాలా ప్రాపర్గా ఇస్తారు.
హ్మ్.
అంటే ఆల్కహాల్, మద్యపానం అనేది ఆరోగ్యానికి హానికరం అని ప్రతి సినిమాల్లో అన్నిట్లో వస్తూ ఉంటుంది.
హ్మ్. హ్మ్.
నిజంగానే ఎంతవరకు హానికరం అంటారు మద్యపానం?
Alcohol is bad. Completely bad. నేను రివ్యూలు ఇచ్చినా కూడా at least ఆహ్, twenty to thirty percent of my reels నేను కంప్లీట్‌గా హెల్త్ గురించి చెప్తాను. మీరు తాగేవాళ్ళు ఇలా తాగండి. ఎలా పడితే అలా తాగొద్దు. ఆల్కహాల్ మంచిది కాదు ఒంటికి అని నేను కంటిన్యూయస్ చెప్తూనే ఉంటాను. ప్ర ఆల్మోస్ట్ ఆహ్, ఒక వీక్‌లో నేను five to six reels release చేస్తే at least one or two reels దాని మీద ఉంటాయి డెఫినిట్‌గా.
సూపర్.
యాహ్!
మీరు బ్యాక్గ్రౌండ్ అంటే మీరు మాస్టర్స్ చేసి యూఎస్ వెళ్ళారు కదా, సో ఆల్కహాల్ దాంట్లో ఎక్కడ వర్క్ చేశారు?
హ్మ్. హ్మ్.
అంటే మీ వర్కింగ్ ప్రాసెస్ ఏంటుండేది?
నేను మామూలు మాస్టర్స్ చేస్తున్నప్పుడు ఒక స్టోర్లో వర్క్ చేశాను, లిక్కర్ స్టోర్లో, కొంచెం పెద్ద లిక్కర్ స్టోర్.
హ్మ్. హ్మ్.
నేను అక్కడ నా IT job వచ్చేంత వరకు అక్కడే చేశాను అనమాట, యూఎస్లో.
ఓ, యూఎస్లో చేశారు. ఓకే.
యా, సో అక్కడ వర్క్ చేస్తున్నప్పుడు <clears throat> అక్కడ రోజు వచ్చే కస్టమర్స్ కావచ్చు, అక్కడ యూజువల్గా అక్కడ ఎలా ఉంటుందంటే కస్టమర్స్ వస్తున్నారు అనుకోండి, కస్టమర్స్తో ఇంట్రాక్షన్ ఎక్కువ ఉంటుంది. కస్టమర్స్ జస్ట్ వచ్చి కొనుక్కొని వెళ్ళిపోయేది ఎలా ఉండదు, వాళ్ళు మాట్లాడతారు. ఓకే, మనకి ఏదన్నా షేర్ చేసుకుంటారు, వాళ్ళ పర్సనల్ కావచ్చు లేదంటే ఆల్కహాల్ గురించి కావచ్చు మాట్లాడుతుంటారు. సో వాళ్ళు కొంచెం నాలెడ్జ్ ఇస్తూ ఉండేవాళ్ళు. ఎప్పుడైనా సరే ఎవరన్నా రెగ్యులర్ కస్టమర్ ఉన్నారనుకోండి, వస్తున్నప్పుడు వాళ్ళు చెప్తారు ఆల్కహాల్తో వాళ్ళ హిస్టరీ కావచ్చు, లేదంటే ఆల్కహాల్ గురించి వాళ్ళకి తెలిసింది కావచ్చు చెప్తూ ఉంటారు. అట్ the same time నేను అక్కడే పనిచేస్తున్నా కదా, సో రోజు బాటిల్స్ పట్టుకోవడం ఇదంతా అలవాటు ఉంటుంది కదా, అలాగా బాటిల్స్ అన్నిటి మీద వచ్చిన నాలెడ్జ్ ఉంది. ఆన్ టాప్ ఆఫ్ that ఏంటంటే ఆ ఓనర్ ఎవరైతే ఉన్నారో తను అమెరికన్ అనమాట. తను లైక్ బ్రదర్ టు మీ, చాలా క్లోజ్ అయ్యాం after one month of one month after after joining okay joining there చాలా ఫ్రెండ్స్ అయ్యాం. సో ఇద్దరం కలిసి రోజు తాగుతుండేవాళ్ళం. రోజు ఇద్దరం సిక్స్ సెవెన్ అయితే చాలు ఈవినింగ్ let's go back అన్నట్టు షార్ట్ వేయడం, పని చేసుకోవడం. యా, సో అలా ఇక్కడ
<chuckles> సో, అలా అలవాటుండేది. ఓకే. సో, వాళ్ళ ఇంటరాక్షన్‌లో మీకు ఆల్కహాల్ ఏది బావుంటుంది? ఏది బావుండదు? ఏంటి టేస్ట్ బావుంది? ఇవన్నీ అప్పుడు తెలిసేదా మీకు?
అవును, ఆ ప్రాసెస్లోనే మామూలుగా స్టోర్ చాలా పెద్దదని చెప్పా కదా,
హుహుహు. హ్మ్.
స్టోర్లో two to three hundred type type of beers ఉండేవి.
అమ్మ బాబోయ్!
యా,
బియర్స్‌లోనే two hundred to three hundred.
ఇంకా ఎక్కువ ఉన్నాయి, బట్ ఆ స్టోర్లో అంత ఉండేవి.
Okay.
Yeah, So అవి చూసినప్పుడు అనుకున్నా ప్రతి ఒక్క బియర్ ట్రై చేయాలి అని.
Okay. హ్మ్.
సో I started. నాకు కొంచెం ఆగాక తెలిసింది ఏంటంటే we can't try all of them just because every week ఒకటో రెండో కొత్త బీర్లు రిలీజ్ అవుతూనే ఉంటాయి.
హ్మ్.
సో అవి మొత్తం ట్రై చేయడానికి నాకు ఆల్మోస్ట్ త్రీ ఇయర్స్ పట్టింది. బట్ త్రీ హండ్రెడ్ టైప్స్ అన్నాను కానీ but I have tried more than thousand types. Yeah,
Thousand type of beers మీరు ట్రై చేశారు.
beers. Yeah, beer బీరే, కాకపోతే రెసిపీ చేంజ్ అవుతూ ఉంటుంది.
ఓకే.
ఇప్పుడు మనం బిర్యానీ ఉందనుకోండి, బిర్యానీలో ఎన్ని టైప్స్ ఉన్నాయి, సేమ్ అలాగే బీర్లో కూడా రెసిపీ చేంజెస్ చేస్తూ ఉంటారు.
ఓకే. హ్మ్.
సో దాన్ని బట్టి దాని టేస్ట్ కూడా మారుతూ ఉంటుంది, దాని ఆల్కహాల్ పర్సంటేజ్ మారుతూ ఉంటుంది. So yeah, I have tried more than thousand types. Yeah,
Super. Beer అనగానే నాకు గుర్తొచ్చింది ఏంటంటే, మనం క్యాజువల్‌గా అరే! ఏంట్రా తమ్ముడు నీకు ఈ మధ్య పొట్టొస్తుందంటే బీర్స్ ఎఫెక్ట్ అంటారు.
<laughs>
అంటే బియర్స్ తాగితే నిజంగానే పొట్ట వస్తుందా?
బీర్స్ తాగితే పొట్ట వస్తుంది అంటే రాదు. ఓకే, ఎప్పుడైతే బీర్స్ని క్యాలరీస్లో మనం తినే క్యాలరీ ఇంటేక్లో ఇంక్లూడ్ చేసుకున్నప్పుడు ఎప్పుడు రాదు.
హ్మ్.
మన వాళ్ళు చేసే ప్రాబ్లం ఏంటంటే ఇప్పుడు రెండు మూడు బీర్లు తాగారనుకోండి, ఈచ్ బీర్ ఒక్కోటి అన్ని స్ట్రాంగ్ బీర్లు తాగుతుంటారు. ఈచ్ బీర్కి at least three hundred calories ఉంటాయి. ఓకే, రెండు బీర్లు తాగినా కూడా సిక్స్ హండ్రెడ్ క్యాలరీస్ వెళ్ళిపోతుంది. On top of that snacks తింటారు, స్నాక్స్ ఇంకో సిక్స్ హండ్రెడ్ క్యాలరీస్ ఎంతో తింటారు. యూజువల్గా ఒక హ్యూమన్ బీయింగ్కి seventeen hundred to twenty two hundred calories is sufficient. Okay, but మీరు ఒక్క సిట్టింగ్లో ఆల్మోస్ట్ ఫిఫ్టీన్ హండ్రెడ్ క్యాలరీస్ లేపేసినప్పుడు లావే అవుతారు.
అది అది కాకుండా తాగారు కాబట్టి తాగితే తినాలని చెప్పేసి ఒక చిన్న గట్టిగా నమ్మకం ఉంటుంది. తాగిన తర్వాత ఎంత పడితే అంత తింటారు. ఒక పద్ధతి లేదనమాట. సో, ఆబ్వియస్‌లీ లావు అవుతారు ఎవరైనా. అదే జరుగుతుంది.
సో దానివల్ల పొట్టొచ్చే ఛాన్సెస్ ఎక్కువ ఉంటాయంటారు.
అంతే.
ఆల్కహాల్ నాకు ఇప్పటికీ డౌట్ ఏంటి అంటే ఇది లిక్విడ్గానే ఉంటుంది, ఓపెన్ చేస్తే స్పిరిట్ స్మెల్ వస్తుంది.
హ్మ్. హ్మ్. <clears throat> హ్మ్.
ఈ ఆల్కహాల్ అనేది ఎందుకు మనకి మత్తు అనేది ఇస్తుంది?
హ్మ్.
నాకు అదొక పెద్ద doubt.
ఆహ్, maybe not a right question for me. <chuckles> Alcohol అంటే ఆల్కహాల్ ఆహ్, దాని క్యారెక్టర్ అది కదా! మత్తివ్వడం.
అంటే దాని క్యారెక్టర్ మత్తు ఉంటుంది, కాకపోతే కొంతమంది మాత్రం చాలా స్టెబిలిటీగా ఉంటారు, కొంతమంది తాగిన తర్వాత రచ్చ రచ్చ చేస్తూ ఉంటారు.
హ్మ్. హ్మ్.
అంటే అది పర్సన్ దాన్ని బట్టి ఉంటుందా, లేకపోతే అసలు దీనికి ఉన్నటువంటి లక్షణమే అదా?
హ్మ్. Mind set to be honest. ఇప్పుడు కొంత ఆ!
Mindset, depends on mindset.
ఇప్పుడు నేనున్నాను అనుకోండి. ఆహ్, నేను తాగేంత వరకు తాగినా కూడా పీపుల్ చెప్పలేరు నేను తాగానా లేదా అని. బట్ కొంతమంది ఉన్నారనుకోండి, after one or two pegs you can see the energy in them. Okay, ఇటు తాగాడు అన్నట్టు ఈజీగా డిసైడ్ చేస్తారు. ఒక పాయింట్ ఆఫ్ తర్వాత, ఒక పాయింట్ ఆఫ్ టైం తర్వాత ఎవరైనా సరే కొంచెం వేడిగా బిహేవ్ చేస్తారు. సో టోటల్ పాయింట్ అంటే ఎంతవరకు తాగాలో అంతవరకు తాగితే బాగుంటుంది. అ- అది మెయింటైన్ చేయొచ్చు. యా.
ఓకే, నాకు ఒక డౌట్ ఏంటి అంటే ఆల్కహాల్ వల్ల హెల్త్ ప్రాబ్లం వస్తుంది అంటారు. అంటే ఈ ఆల్కహాల్ మేకింగ్ ఎలా ఉంటుంది, వేటితో ఈ లిక్విడ్ తయారవుతుంది?
సో ఇది టోటలీ
అంటే కొంతమంది అంటారు కదా కెమికల్స్ అంటారు కొంతమంది, కొంతమంది ఏంటి అంటే ఆల్మోస్ట్ ఫ్రూట్స్ అన్నిటిని కూడా బాగా సోక్ చేసేసి దాంతో తయారు చేస్తారంటారు కొంతమంది.
హ్మ్. హ్మ్. హ్మ్.
కొంతమంది కంప్లీట్గా పబ్స్లో వాటిలో పెద్ద పెద్ద బీర్ క్యాన్స్ పెట్టేస్తుంటారు, అంటే అప్పటికప్పుడు ఫ్రెష్ బీర్ అంటారు.
హ్మ్. హ్మ్.
అసలు నాకు ఇప్పటికీ వీటి మీద కన్ఫ్యూజన్ ఉంటుంది. అసలు మేకింగ్ ఏంటి, ఆల్కహాల్ మేకింగ్ ఎలా, ఈ లిక్విడ్ ఈ కలర్లోనే ఆల్కహాల్ ఎందుకు ఉంటుంది? చూడండి అసలు యాక్చువల్గా ఇది ఒక థమ్స్అప్ కలర్లో ఉంది, హ్యాపీ ఫీజా కలర్లో ఉంటుంది కదా.
హ్మ్.
సో అసలు ఎందుకని ఆల్కహాల్ ఈ కలర్లోనే వస్తుంది? వైట్ కలర్లో ఒక కలర్ ఉంటుంది, బీర్ ఇంకొక కలర్లో ఉంటుంది. అంటే ఈ ఆల్కహాల్ అనేది ఇలాంటి వాటిలో మోస్ట్ ఆఫ్ the ఈ కలర్ ఉంటుంది.
హ్మ్. Yeah!
White colour alcohol ఒకటి ఉంటుంది, ఇంకొకటి బీర్లో డిఫరెంట్ కలర్స్ ఉంటూ ఉంటాయి.
హ్మ్. అవును. ఉంటాయి. హ్మ్. యాహ్!
సో అంటే ఆల్కహాల్ దేనివల్ల రెడీ అవుతుంది, ఎలా తయారు చేస్తారు?
ఓకే. ఇప్పుడు ఆల్కహాల్ జనరేట్ అవ్వడానికి మెయిన్ పాయింట్ ఏంటంటే ఈస్ట్ బ్యాక్టీరియా. ఓకే. ఈస్ట్ లేకుండా ఏ ఆల్కహాల్ని తయారు చేయరు.
అదొక bacteria.
Bacteria.
Okay.
For example మన దోస పిండి ఉంది, దోస బ్యాటర్. మీరు పిండేసి పెట్టిన వెంటనే నెక్స్ట్ డే మార్నింగ్ వరకు ఆగుతారు పిండి పర్ఫెక్ట్ అవ్వడానికి, ఇడ్లీ కానీ ఇలాంటివి. ఆ బ్యాక్టీరియానే, బట్ ఇది different type of bacteria, but almost same ఉంటాయి. ఆ బ్యాక్టీరియానే అది ఫెర్మెంట్ అవ్వడానికి హెల్ప్ అవుతుంది. సేమ్ అదే బ్యాక్టీరియా ఆల్కహాల్ని తయారు చేస్తుంది. కాకపోతే దానికి ఏం కావాలంటే షుగర్స్ కావాలి.
దీనికి
ఆ బ్యాక్టీరియాకి షుగర్స్ కావాలి ఆల్కహాల్ని జనరేట్ చేయడానికి.
స్వీట్. ఓకే ఓకే.
ఫర్ ఎగ్జాంపుల్ మీరు ఎక్కువేం చేయొద్దు, గ్రేప్స్ తీసుకోండి. గ్రేప్స్ని లేదంటే ఇంకే ఫ్రూట్ అయినా సరే మంచిగా మ్యాష్ చేయండి. మంచిగా మ్యాష్ చేసి దాంట్లో షుగర్ వేసి పక్కన పెట్టండి. ఫ్రిడ్జ్లో కాదు, పక్కన పెట్టండి.
Just after one week or like no two weeks, okay, మీరు దాన్ని క్లోజ్ చేసి పెట్టారనుకోండి, ఒక ఆ జ్యూస్ మొత్తాన్ని షుగర్ వేసి, మీరు పైన బబుల్స్ చూస్తారు, చిన్న చిన్న బబుల్స్ ఉంటాయి, చిన్న చిన్న బబుల్స్ ఉంటాయి.
హుహు.
అండ్ బాటిల్ కూడా ఉబ్బిపోతుంది, ప్లాస్టిక్ బాటిల్ పెడితే ఉబ్బిపోతుంది. అదే మీరు గ్లాస్ బాటిల్లో పెట్టారనుకోండి, after one point of time ఆ బాటిల్ పేలిపోవచ్చు కూడా. Because like no లోపల ఆల్కహాల్ జనరేట్ అవుతున్నప్పుడు గ్యాస్ ఫామ్ అవుతూ ఉండేది. గ్యాస్ ఫామ్ అవుతున్నప్పుడు ఆల్మోస్ట్ ఇప్పుడు ప్లాస్టిక్ బాటిల్ అనుకోండి ఎక్స్పాండ్ అవుతుంది, గ్లాస్ బాటిల్ అనుకోండి ఒక పాయింట్ వరకు రెసిస్ట్ చేస్తుంది, తర్వాత పేలిన పేలచ్చు. సో ఆల్కహాల్ తయారు చేయడానికి డిఫరెంట్ డిఫరెంట్ ఉన్నా కూడా, గ్రెయిన్స్ గ్రెయిన్స్ ఫ్రూట్స్ వాటెవర్ ఏది ఉన్నా కూడా ఈస్ట్ బ్యాక్టీరియా అనేది లేకుండా ఆల్కహాల్ జనరేట్ అవ్వదు. యా, బట్ ఆ కలర్ వచ్చేసరికి వాళ్ళు వాడే గ్రెయిన్స్ని బట్టి, వాళ్ళు వాడే కలర్స్ని బట్టి, ఆర్టిఫిషియల్ కలర్స్ కూడా యూస్ చేస్తుంటారు.
ఆల్కహాల్‌లో కలర్స్ కూడా యూజ్ చేస్తారా?
Yes, they do. Yeah, artificial colours use చేస్తారు.
హుహుహు.
ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ అది ఉందనుకోండి, వాళ్ళు చేసినప్పుడు ఆ కలర్ పర్ఫెక్ట్ రావట్లేదంటే కొంచెం యాడ్ చేస్తారు, వాళ్ళకి ఆ పేటెంట్స్ ఉంటాయి అనమాట కలపడానికి.
హ్మ్.
యా.
సో